ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరం ఫిబ్రవరి నెలలో karkataka rasi వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. karkataka rasi వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఫిబ్రవరి 15వ తారీఖు వరకు రవి యొక్క అనుకూలత చాలా అనుకూలంగా ఉంది. రవి సప్తమ స్థాన స్థితి వల్ల మీకు అధికారులతో ఉన్నటువంటి విభేదాలు పరిష్కారమై మీ యొక్క కృషికి తెలివితేటలకి తగినటువంటి గుర్తింపు ఈ నెలలో ఈ 15వ తారీఖు లోపల రావడం జరుగుతుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ నెలలో వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం కూడా ఉన్నది. అది తెలుసున్న సర్కిల్లోనే, అంటే మీకు స్నేహితులు కానీ, పరిచయం ఉన్న వాళ్ళు కానీ, కొలీగ్స్ ద్వారా కానీ, కొలీగ్స్ కానీ మీకు వివాహ విషయంలో ఒక నిర్ణయానికి రావడం జరుగుతూ ఉంటుంది. రవి సప్తమ స్థానం అంటే దశమాత్ దశమం సప్తమ స్థానం. అలాగే బుధుడు తృతీయాధిపతిగా సప్తమ స్థానం, అంటే వివాహ విషయంలో తెలిసిన సంబంధం రావడం, ఉద్యోగపరంగా అభివృద్ధి రావడం, కొంతకాలంగా మీకు విరోధంగా ఉన్నటువంటి వారు మిత్రులుగా మారడం, ఇవన్నీ రాశి వారికి చాలా అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. ఇక ఆరవ స్థానంలో కుజగ్రహ సంచారం, ఇది కూడా ఒక విధంగా శత్రువులపై విజయాన్ని రావడం జరుగుతుంది. అంటే ఆరవ స్థానం అన్నది జయస్థానం కాబట్టి మరి కుజుడు ఈ రాశి వారికి యోగకారకుడు.
దశమ పంచమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు ఆరో స్థానంలో ఉండడం వల్ల శత్రు రోగ రుణాల నుంచి విముక్తి కలిగిస్తాడు. అలాగే ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా, కోర్టు సమస్యలు కానీ, పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సెటిల్మెంట్ కానీ, పెద్ద మనుషుల దగ్గర ఉన్నటువంటి రాజీ విషయాలు కానీ, ఒకవేళ ఏమైనా అటువంటివి ఉంటే అవి మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అయితే శుక్రుడు కూడా ఆరో స్థానంలో సంచరించడం వల్ల స్త్రీలతో విరోధం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా తల్లి తరపు బంధువులతో కానీ, అలాగే వృత్తిలో సాటి ఉద్యోగస్తులతో కానీ, అంటే మొత్తం మీద మరి శుక్రుడు ఆరో స్థానంలో ఉన్నప్పుడు స్త్రీలతో విరోధం రావడం జరుగుతూ ఉంటుంది. సో దాన్ని కొంతవరకు కుజుడితో కలిసి ఉండడం వల్ల అది చివరికి పెద్దగా రాజీ మార్గంలోనే వెళ్తుంది తప్ప పెద్ద కాంప్లికేషన్ అయితే అవకాశం లేదు. కానీ ఏదైనా మొత్తం మీద అతి సున్నితమైన మ్యాటర్స్ కాబట్టి ఇవి చిన్న విషయం పెద్దదయ్యే అవకాశం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఇది పరిష్కరించుకోవడం కానీ, వారి జోలికి వెళ్లకుండా మన పని మనం చూసుకోవడం కానీ ఉత్తమమైన విషయం. సాధారణంగా karkataka rasi వారికి చిన్న విషయానికి పెద్ద పనిష్మెంట్ రావడం జరుగుతుంటుంది. వీళ్ళు కూడా అతిగానే బాధపడుతుంటారు. అలాగే జరిగే విషయం కూడా ఆ విధంగానే వస్తూ ఉంటుంది. అంటే సంబంధం లేని విషయాల్లో అసలు వీళ్ళు అక్కడ ఉండే ఉండరు, ఆ మాట అనే అనరు, వీళ్ళే అన్నారని కావాలని వీళ్ళే ప్రచారం చేస్తున్నారని మొత్తం అభాండం అంతా వీళ్ళ మీదకే రావడం జరుగుతుంటుంది సాధారణంగా karkataka rasi వారికి. మరి దానికి అనుగుణంగా మరి శుక్రుడు ఆరో స్థానంలో రావడం వల్ల నిందలు స్త్రీల వల్ల వచ్చే అవకాశం ఉంది. దానికి అష్టమంలో చంద్రుడికో శని భగవాను కూడా అష్టమ శని నడుస్తుంది కదా, ఏమి ప్రమేయం లేకుండానే మీ మీద నిందలు వస్తుంటాయి కాబట్టి సాధ్యమైనంత వరకు మరొకవేళ వచ్చినా దాన్ని టేక్ it ఈజీగా తీసుకోవాలి తప్ప పెద్దగా సీరియస్గా తీసుకొని దాన్ని ఏదో అంతు చూసే విధంగా మాత్రం ప్రవర్తించొద్దు. ఏదో చిన్న చిన్న వస్తుంటున్నప్పటికీ దాన్ని సులభంగానే తీసుకోండి, పెద్దగా ఆవేశపడద్దు. సో ఇక్కడ తొమ్మిదో స్థానంలో రాహు కూడా మరి కొన్ని సందర్భాల్లో మరి వివాహ విషయంలో కూడా కొద్దిగా రాజీ పడవలసి ఉంటుంది. అంటే ఏదో వివాహ సంబంధాలు ప్రయత్నం చేస్తున్న వారికి క్యాస్ట్ విషయంలోనో లేదంటే చదువు విషయంలోనో ఏదో ఒక విషయంలో కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కూడా దాన్ని రాజీ పడక తప్పదన్నమాట. ఎందుకంటే బుధుడు రాహు నక్షత్రంలో ఉండి సప్తమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు ఏదో ఒక విషయంలో కొద్దిగా అంతరంగమో తేడాయో ఇబ్బందో ఆరోగ్యమో ఏదో ఒకటి ఇబ్బంది ఉంటుంది, దాన్ని రాజీ పడడం మంచిది. అది మీకు అనుకూలంగా కూడా ఉంటుంది. రాహు తొమ్మిదో స్థానంలో ఉన్నప్పుడు కొద్దిగా రాజీ పడుతుంటాడు అనమాట. కొద్దిగా సాంప్రదాయాలకు విరుద్ధంగా వెళ్ళటం, సరే ఏదో పెళ్లి విషయంలో ఏదో ముహూర్తాల విషయంలో కానీ, లేదంటే పెళ్లి చేసుకునే ప్రదేశంలో కానీ, అలాగే పెళ్లి చేసుకునే సాంప్రదాయంలో కానీ కొద్దిగా డివియేట్ అయ్యి మార్పు కోరుకుంటూ ఉంటాడు. ఒక ఆదర్శ వివాహం లాగో, ఒక ఇంటర్ కాస్ట్ వివాహం లాగో, ఇంక లేదంటే ఏదన్నా మొత్తం మీద మన ఆచారానికి విరుద్ధంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంటుంది పెళ్లి విషయంలో. అలాగే చాలామంది ఇదే టైంలో వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిలో కూడా కొన్ని మార్పులు వస్తుంటాయి. అంటే వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళు ఏజ్ని బట్టి ఎక్కువగా స్టమక్ సంబంధించినటువంటి ప్రాబ్లంలు, అజీర్ణ సమస్యలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అలాగే నరాలకు సంబంధించిన బ్యాక్ పెయిన్, మోకాళ్ళ నొప్పులు లాంటి అనుకోకుండా, అంటే మనం ఏదో హాస్పిటల్కి వెళ్ళి ఏదో చెక్ చేసుకుంటూ ఒకదానికోసం వెళ్తే ఏదో కొత్త వ్యాధి బయటపడినట్టు ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అనుకోని అనారోగ్య సమస్యలు ఈ రాశి వారికి మరి ఈ నెలలో అనుకోకుండా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయంలో కూడా కొంత జాగ్రత్త పడండి. ఆహార విషయాల్లో ముఖ్యంగా ఈ రాశివారు జాగ్రత్త పడుతుండాలి. ఏది పడితే అది తినటం కానీ ఎక్కువగా జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆహార విషయంలో కొంత నియమంగా ఉంటే ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండే అవకాశం ఉంది. సో ఏదైనా మరి ఈ karkataka rasi వారికి ఈ గురువు యొక్క అనుగ్రహం ఒక్కటే చాలా అనుకూలంగా ఉంది. దశమ స్థానంలో ఉన్నటువంటి గురువు కేతు నక్షత్రం అయినటువంటి అశ్విని నక్షత్రం మీద సంచరించడం, మరి ఆ కేతు మూడో స్థానంలో ఉండడం ఖచ్చితంగా వృత్తి సంబంధించిన విషయాల్లో ఈ వారం మీకు ఒక అభివృద్ధి, అలాగే ధనం విషయంలో అనుకోకుండా ఆదాయం, అలాగే మిత్రుల్ని కలుసుకోవడం జరుగుతుంటుంది. చాలా కాలంగా మీకు ఏదో కారణం వల్ల దూరంగానో విదేశంలో ఉన్నటువంటి మిత్రుల్ని ఈ నెలలో మీరు కలుసుకొని వారి నుంచి కొంత శుభ సమాచారాన్ని కానీ, మీకు అనుకూలంగా ఏదో ఒక శుభకరమైన వార్త వినగాని జరిగే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద మిత్రుల సహకారం ఈ వారం ఈ రాశి వారికి లభించే అవకాశం ఉంది. సో ఏదైనా ఈ karkataka rasi వారు ఈ అష్టమ శని ప్రభావం నిమిత్తం ఎక్కువగా శివారాధన చేసుకోవడం, వీలైతే ప్రతి సోమవారం కానీ ప్రతి శనివారం కానీ శివాలయం దర్శించి శివుడికి ఒక 41 సార్లు ప్రదక్షిణ చేసి తోచిన విధంగా శివుడికి అభిషేకం ఏదో చేసుకొని కొంతసేపు అక్కడ ఆ దేవాలయంలో కూర్చొని రావడం వల్ల మరి శని పెట్టే ఇబ్బందుల నుంచి, అనుకోకుండా వచ్చే అవమానాల నుంచి బయటపడతారని ఆశిస్తూ స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరం ఫిబ్రవరి నెలలో మీనరాశి వారికి మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీనరాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఈ నెల ఫిబ్రవరి నెల 15 వరకు కూడా 11వ స్థానంలో రవిగ్రహ సంచారం. అంటే 11వ స్థానంలో రవిగ్రహ సంచారం ఉన్నప్పుడు జాతకంలో గోచారరీత్యా మిగతా గ్రహాలన్నీ కూడా జాతకుడికి అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అంటే మెయిన్ అడ్మినిస్ట్రేటరు రాజు లాభస్థానంలో కంటే మీ యొక్క కార్యక్రమాలు, మీ యొక్క పనులు నెరవేర్చే స్థానంలోకి రావడం జరిగింది. ఒక విధంగా మీ కోరికలు తీర్చే స్థానంలోకి వచ్చినప్పుడు దానికి అనుగుణంగా మిగతా గ్రహాలు కూడా సంపూర్ణంగా రవిగ్రహానికి సహకరించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల మీరు చేపట్టిన కార్యక్రమాలు ఈ నెలలో 15వ తారీఖు లోపు విజయవంతంగా పూర్తయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా 6వ స్థానానికి సంబంధించింది అంటే ఏదైనా ప్రభుత్వ ఇంటర్వ్యూల్లో కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఫలిస్తాయి, రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే కోర్టు సమస్యలు కానీ, లిటిగేషన్స్ కానీ, డిస్ప్యూట్స్ కానీ, దగ్గర బంధువులతో రక్త సంబంధీకులతో ఉన్న విభేదాలు కానీ 100% మీకు ప్రభుత్వ సహకారం లభిస్తుంది, న్యాయ సహకారం లభిస్తుంది. కోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి కేసులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. ఇక ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ రుణాలు, విద్యార్థులకి స్కాలర్షిప్లు మంజూరయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద రవి అనుకూలంగా ఉంటాడు. 15వ తారీఖు తర్వాత 12వ స్థానంలోకి వచ్చి అక్కడ శని భగవానుతో కలిసి ఉండడం వల్ల మరి జాతకుడికి కానీ లేదంటే జాతకుడి దగ్గర బంధువులకు కానీ అనారోగ్యపరమైన సమస్యల వల్ల మరి వైద్యపరమైన ఖర్చులు అనుకోకుండా మనం ఒకదానికి దాచుకున్నటువంటి ధనం వేరే దానికోసం ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వానికి చెల్లించాల్సిన ట్యాక్సులు కానీ పన్నులు కానీ మొత్తం మీద చెల్లించే అవకాశం ఉంది. మొత్తం మీద ఫిబ్రవరి 15 తర్వాత మనీ టైట్ అన్నది ఏర్పడుతుంది. సో ఇది పక్కన పెడితే బుధుడు కూడా లాభస్థాన సంచారం, ఎలాగా చతుర్థ సప్తమాధిపతి, చతుర్థాధిపతి లాభస్థానంలో ఉన్నప్పుడు భూముల ద్వారా, స్థిరాస్తుల ద్వారా, మాతృ సంబంధించినటువంటి తల్లిగారి ద్వారా కానీ, తల్లి తరపు బంధువుల నుంచి, వాహనాల ద్వారా, విద్యా సంస్థల ద్వారా ఉపాధి అవకాశాలు కానీ, ఆర్థిక వనరులు కానీ సమకూరే అవకాశం ఉంది. అలాగే పొలాలు, స్థిరాస్తుల మీద, వ్యవసాయం మీద ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి.
సప్తమాధిపతి లాభస్థితి, జీవిత భాగస్వామి ద్వారా, పార్ట్నర్షిప్ ద్వారా మొత్తం మీద ఏంటంటే ఆదాయ వనరులు అనుకూలంగా ఉన్నాయి. ఇది వ్యాపార వర్గంలో వారికి, ఉద్యోగం వారికి అనుకూలిస్తే, ఇది విద్యార్థులకి ఈ బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల అంటే విద్యా సంబంధించిన విషయాల్లో అనుకూలత, వాళ్ళు తగినటువంటి చదువుకు తగిన గుర్తింపు, అనుకున్న మార్కులు రావడం లభిస్తుంది. ఇది ఓకే, హ్యాపీ. దశమ స్థానంలో కుజుడు దిగ్బలుడై ఉన్నాడు. సో ఈ కారణం వల్ల వృత్తిలో చాలా నిజాయితీగా ఉంటారు. అలాగే వృత్తిలో అదనపు బాధ్యతలు నిర్వహించవలసి ఉంటుంది. వృత్తిలో మంచి నేమ్ అండ్ ఫేమ్ సంపాదిస్తారు. మరి అష్టమాధిపతి శుక్రుడు కూడా అక్కడ రావడం వల్ల అనుకోకుండా వృత్తిలో అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది. టెంపరీగా ప్రమోషన్ రావడం కానీ, లేదంటే అధికారుల యొక్క మీ పైవారి యొక్క బాధ్యతలు మీరు నిర్వహించడం వల్ల కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే వృత్తిలో స్త్రీల యొక్క సహకారం, కొలీగ్స్ యొక్క సహకారం ఏర్పడే అవకాశం ఉంది. కొంతమందికి మిగతా వాళ్ళ యొక్క జన్మ జాతకాన్ని బట్టి సడన్గా ఉద్యోగంలో మారే అవకాశం కూడా ఉంది. అంటే ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగంలో మారడం కానీ, అనుకోకుండా వేరే ఉద్యోగం ట్రాన్స్ఫర్ రావడం కానీ, వృత్తిపరమైన చేంజెస్, వృత్తిలో మార్పులు రావడం సహజంగా మరి కొంతమందికి ఈ నెలలో జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద వృత్తిపరమైన మార్పులు బాగున్నాయి, ఆదాయ వనరులు బాగుంది, ప్రభుత్వ అధికారుల సహకారం బాగుంది, ఇవన్నీ ఓవరాల్గా బాగుంటాయి. ఇంకా కుటుంబ స్థానంలో గురుగ్రహ సంచారం మరి చక్కగా మరి గురువు 2, 6, 10 స్థానాల్ని శుభపరచడం వల్ల వృత్తిలో ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబ విషయాల్లో మీ మాటకి అనుకూలంగా పెరుగుతూ ఉన్నది. మీ మాటకి కుటుంబ సభ్యులు గౌరవిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి గురువు భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ గ్రహాలను కూడా వీక్షించడం వల్ల అంటే 2, 6, 10 యాక్టివేట్ అవుతుంటాయి. ఈ 10 ఈ మూడు గ్రహాలు కూడా ఉద్యోగపరంగా అభివృద్ధి రావడం జరుగుతుంటుంది. అలాగే గురు శుక్రుణ్ణి కుజుణ్ణి వీక్షించడం వల్ల కూడా వివాహానికి సంబంధించినవి, శుభకార్యాలకు సంబంధించిన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. అంటే మొత్తం మీద అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అయితే సహజంగా జరుగుతున్నటువంటి ఏలినాటి శని ప్రభావం వల్ల ధనం మాత్రం ఎక్కువగా ఖర్చు అవుతుంటుంది. ఒకదాని కొరకు దాచిన ధనం వేరే దానికోసం ఖర్చు అవుతుంటుంది. అనవసర ఖర్చులు ఎక్కువగా జరుగుతుంటాయి. ఇదే సమయంలో మొగమాటానికి పోయో ఇతరుల అవసరాలకు చూసి వారికి అప్పు ఇవ్వడం కానీ వారికి సహకరించడం కానీ చేస్తే ఆ ధనం ఇంచుమించుగా పోగొట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు పరోపకారానికో ఇతరుల ఉపకారానికో ధనం మీ దగ్గర ఉన్నా సరే, అప్పు చేసైనా సరే ఇచ్చే కార్యక్రమం మాత్రం చేపట్టుకోకండి. ఎందుకంటే అటువంటి అవసరాలు మీకు అతి తొందరలో రాబోతున్నాయి. ఇప్పుడు మీరు ఇతరుల అవసరానికి మీరు ధనం సహకరిస్తే అప్పుడు మీరు ఇబ్బంది పడి ఇతరులకి దగ్గర అడగవలసి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి ఆర్థిక పరమైన క్రమశిక్షణ తప్పనిసరిగా పాటించండి.
ముఖ్యమైన అవసరాలకు మాత్రమే ధనాన్ని ఖర్చు పెట్టవలసి అయ్యండి. ఇతరులకు ఎట్టి పరిస్థితులు కూడా ఆర్థికపరమైన సహాయం చేయకుండా ఉండడం మంచిది. సో ఇది ఈ విధంగా ఉంటే రాహు రాశి యందు సంచరించడం వల్ల ఇతరుల ప్రలోభాల వల్ల కానీ, మానసిక బలహీనతల వల్ల కానీ ఏదో ఒక బలహీనతకి జాతకుడు లొంగే అవకాశం ఉంది. సాధారణంగా ఈ ఏలినాటి శనిలోనే జాతకుడు ఏదో ఒక వ్యసనానికో బలహీనతకో లోనవుతూ ఉంటాడు. దాని కొరకు ధనాన్ని పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగంలో క్రమశిక్షణ లేకుండా సరిగ్గా డ్యూటీ చేయలేకపోవడం, అలాగే అక్రమార్జనకు అలవాటు పడడం కూడా కొంతమందికి జరుగుతూ ఉంటుంది. కాబట్టి అంటే రాహు ప్రభావం వల్ల కంపల్సరిగా నిజాయితీగా వ్యవహరించండి. ఎంత కష్టపడతారో దాన్ని మాత్రమే ఆశించడం, ఎటువంటి అక్రమ సంపాదన లేకుండా ఉంటే జాతకుడికి ఎటువంటి ఏలినాటి శని ఇబ్బంది పెట్టదు. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ, ఆదాయ వ్యయాల్లో కూడా పాటించండి. కేవలం దైవ మార్గంలో, ధర్మ మార్గంలో ప్రయాణించడం వల్ల కంపల్సరీగా రాబోయే పీరియడ్ అంతా కూడా మీకు ఒక మంచి వ్యక్తిగా అభివృద్ధి పరిచే అవకాశం ఉంది. స్వస్తి.